Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఇన్స్టెంట్ స్వీట్ స్నాక్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. ఇది ఒక ట్వంటీ మినిట్స్లోనే ఇన్స్టెంట్గా హెల్తీగా చేసుకునే స్నాక్ రెసిపీ అనమాట. దీని అదే వచ్చేసి పల్లీలు నువ్వులు బర్ఫీ అండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక అరకప్పు పల్లీలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. పల్లీలు పొట్టు తీసుకోవాల్సిన అవసరం లేదండి, అలానే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇవి రెండు బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇవి కొంచెం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ నువ్వులు పల్లీలు అనేది గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని సైడ్ పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. పాకం పట్టకపోయినా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వులు పల్లీల పొడిని అయితే ఈ బెల్లం పాకంలో అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మనం వేసుకున్న ఈ పొడి మొత్తం బెల్లంకి పట్టేలాగా స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇలా కలుపుతూ ఉండగానే ఇది ప్యాన్ నుండి ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇలా సపరేట్ అయిపోయే వరకు అయితే కలుపుకోవాలన్నమాట. మనం పాకం పట్టకపోయినా కానీ ఈజీగానే మొత్తం కలిసిపోతుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయిన తర్వాత మా స్టవ్ ఆపేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి కొంచెం అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ముందుగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ని అయితే ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా గరిటతో కాకుండా మన చెయ్యి కాలకుండా ఇక్కడైతే నేను ఒక టిప్ని అయితే షేర్ చేస్తానండి. ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి కొంచెం నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేస్తే చెయ్యి కాలకుండా ప్లేట్కి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం జీడిపప్పు పలుకులు ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే కొంచెం తీసుకొని సపరేట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు నువ్వులు వేసుకొని ఇలా వేస్తే నువ్వులు అనేది దానికి అంటుకోవు కదండి. మళ్ళీ బౌల్తోనే ప్రెస్ చేసుకుంటూ వేస్తే అవి నువ్వులు జీడిపప్పు అనేది మనం రెడీ చేసుకున్న బర్ఫీలోకి అయితే ఈజీగా ఉండి కలిసిపోతాయి అన్నమాట. అందుకని ఇలా బౌల్తోనే పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం వేడున్నప్పుడు చాకుతో మనకు నచ్చిన షేప్తో కట్ చేసేసుకుంటే అది చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేసేస్తుంది అనమాట. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా సపరేట్ ముక్కలు ముక్కలు చేసేసుకుంటే మనకి ఇన్స్టెంట్గా Palli nuvvulaBarfi అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా హెల్దీ అనమాట. పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు, ఇంకా హెల్దీ కూడా. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా Palli nuvvulaBarfi అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.